జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట నలభై రెండు శ్రీమన్నారాయణుని గొప్పతనం చెప్పారు గరుత్మంతుల వారు. ఇప్పుడు జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయనుల వారిని, గరుత్మంతుల వారు శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని చెప్పాడని తెలిసింది. దానిని ధర్మరాజు అడిగి ఉంటే భీష్మాచార్యులు ఏమని చెప్పారు నాకు చెప్పండి అని అడిగాడు. రాజన్, అలాగే ధర్మరాజు అడిగాడు, ఆ విషయం గురించి చెప్తున్నాడు భీష్మాచార్యుల వారు, విను చెప్తాను అన్నాడు వైశంపాయనుల వారు. ధర్మరాజా, శ్రద్ధగా విను, శ్రీమన్నారాయణ గొప్పతనాన్ని చెప్తున్నాడు బ్రహ్మదేవుడు ఒకరోజు దేవతలకు. దేవతలారా, శ్రీమన్నారాయణుడు ఇంతటి వాడని, ఎంత గొప్పవాడు మనం లెక్కించి చెప్పలేము. నాకు కూడా ఆ మహనీయుని గొప్పతనం పూర్తిగా తెలియదు. అయినను నాకు ఒక ఇతిహాసం తెలుసు. గరుత్మంతుల వారిని మునీశ్వరులు అడుగుతుండగా గరుత్మంతుల వారు తనకు తెలిసిన శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనం చెబుతున్నాడు, అది వినండి చెబుతాను అన్నాడు బ్రహ్మదేవుడు. ఒకనాడు హిమగిరిపై మునీశ్వరులంతా కూర్చొని చర్చించుకుంటూ ఉన్నారు. అక్కడికి బ్రహ్మదేవుని ముని మనవడైనటువంటి గరుత్మంత్ ఆల్వార్ వచ్చాడు. అతన్ని చూసి అందరూ కూడా లేచారు. ఆ గరుత్మంతుల వారిని అందరూ గౌరవంగా పిలిచి ఒక ఉచితాశ్రమం చూపించి కూర్చోమన్నారు. అప్పుడు మునీశ్వరులంతా ఆ గరుత్మంతుల వారిని ఇలా అడుగుతున్నారు. అప్పుడు మునీశ్వరులంతా అంటున్నారు, గరుత్మంత, నీవు గొప్ప విష్ణు భక్తుడివి, గొప్పవాడివి, మహత్తు కలవాడివి గనుక ఓ సుపర్ణ, దయచేసి నీకు తెలిసిన శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని మాకందరికీ చెప్పు, మమ్ము కూడా ధన్యులు చెయ్యి అని అన్నారు. మహర్షులారా, మీకు నా వందనములు. నాకు శ్రీమన్నారాయణ గురించి మొత్తము తెలుసు అని మీరు అనుకోవద్దు. నాకే కాదు, ఎవరికి కూడా ఆ శ్రీమన్నారాయణ గురించి మొత్తము తెలియదు. నాకు తెలిసిన కొంత భాగం నేను దాచుకోకుండా మీకు చెప్తాను. నేను పూర్వము నా తల్లి వినత మాతకు దాస్యం తొలగించాలని నా పెద్దమ్మ వారి బిడ్డల కోరిక మేరకు నేను ఇంద్రుడితో యుద్ధం చేసి అమృత భాండాన్ని తెస్తున్నాను దేవలోకం నుంచి భూమిపైకి. ఆనాడు నాకు దర్శనమిచ్చారు శ్రీ మహావిష్ణువు. ఓయి గరుడా, నీవు కారణ జన్ముడివి, నీవు గొప్పవాడివి, నీవు నీ మాత రుణాన్ని తీర్చుకుంటున్నావు, తల్లి కోసం గొప్ప సేవ చేస్తున్నావు, నిన్ను మెచ్చుకున్నాను, నీకు ఏమి వరం కావాలో అడుగు, ఇస్తాను అని అన్నారు స్వామి నన్ను. అప్పుడు నేను, మహాత్మా, మీరు ఎవ్వరు నాకు తెలియదు, దయచేసి మీ గురించి చెప్పండి అని అడిగాను. అప్పుడు అతడు, పక్షిరాజా, నేను ఎవరినో తర్వాత నీకు తెలుస్తుందిలే, ఇదిగో నీకు దేవతలను జయించే శక్తి ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చి అతడు గొప్ప దివ్యమూర్తిగా మారి ఆ ప్రభువు కనిపించగా నేను, సరే మహాత్మా, మీ కోరిక మేరకు నేను మీకు వాహనమై ఉంటాను, మీ యుద్ధ కేతనం పైన నేను చిహ్నంగా కూడా ఉంటాను అని ఆ స్వామివారికి సమాధానం చెప్పాను. అలాగనే వత్స అని ఆ ప్రభువు అన్నారు. ప్రభువు, నేను ఎల్లవేళలా నీ సేవలో ఉండే విధంగా నన్ను కరుణించు అని కూడా నేను అన్నాను. అందులకు ఆ శతసహస్ర సూర్య కిరణ ప్రభావిత దివ్య రూపుడు నీకు అట్లాంటి వరములనే ఇస్తున్నాను, తదాస్తు అని చెప్పి ఉన్నారు ఆ మహాపురుషుడు. నన్ను ఆ మహాపురుషుడు దీవించాడు, అంతర్ధానమయ్యారు. అప్పుడు నేను అమృతభాండం తీసుకుని వెళ్ళి మా తల్లి యొక్క దాస్యాన్ని తొలగించాను. ఆ పైన నేను నాకు కనిపించిన ఆ దివ్య పురుషుని గురించి నా తండ్రి కశ్యప ప్రజాపతి గారికి చెప్పాను. నా తండ్రి అడిగారు, నీకు కనిపించిన ఆ దివ్యమూర్తి ఎలా ఉన్నారు అని అడిగారు. తండ్రి, ఆ దివ్యమూర్తి తత్వము నీలము, ఎరుపు, తెలుపు, వైడూర్యము అనే రంగులతో మెరిసిపోతూ ఉన్నారు ఆ స్వామి. అంతటా నా తండ్రి దివ్య దృష్టితో చూసి, నాయనా వినతపుత్ర, నీవు చాలా అదృష్టవంతుడివి. ఎంతోమంది వేల కొలది సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తే గాని ఆ మహాత్ముడు దర్శనము ఇయ్యడు. అట్టి ఆ మహాత్ముడే శ్రీమన్నారాయణుడు. ఆయన దర్శనం నువ్వు పొందావు. శ్రీమన్నారాయణుడిని దర్శించుకున్న నీవు నాకు పుత్రుడిగా జన్మించావు. నేనెంతో సంతోషంతో ఉన్నాను నాయన. అంతేగాక పుత్ర, నీవు ఎల్లకాలము శ్రీమన్నారాయణుడు మాత మహాలక్ష్మి సమక్షములో వారి సేవ చేస్తూ ఉంటావు అనేది విని నేను పరమ ఆనందాన్ని పొందుతున్నాను. నీవు నీ అదృష్టం కొద్దీ ఆ శ్రీమన్నారాయణుని వల్ల గొప్ప వరాలు పొందావు కనుక నీవు తక్షణమే బదరికావనానికి పోయి ఆ శ్రీమన్నారాయణుని దర్శించుకో, అతడిని సేవించుకో అని నా తండ్రి చెప్పగా నేను తక్షణమే నా తండ్రి దగ్గర అనుమతి తీసుకొని నేను ఆ బదరికావనానికి వెళ్ళి ఆ అచ్యుతుడిని కలిసి పాదాభివందనం చేశాను. అక్కడ ఆ శ్రీమన్నారాయణుడు అష్టభుజములతో దివ్య వెలుగులతో వెలిగిపోతూ ఉన్నాడు. అష్టభుజములలో శంకు చక్ర గదా పద్మములు, ఖడ్గ శారంగములు ధరించి ఉన్నాడు. నన్ను ప్రీతితో దగ్గరికి తీసుకున్నాడు ఆ మహాప్రభు. వత్స వచ్చితివా రమ్ము అంటూ నన్ను ఈశాన్యం వైపు దూరంగా తీసుకుని పోయాడు ఆ మహాప్రభు. అలా వెళ్ళగా అక్కడ ఒక పెద్ద మహా మంట కనిపించింది. ఆ మంటలో ప్రవేశించాడు ఆ శ్రీమన్నారాయణుడు. అక్కడ నేను చూశాను, శివుడు పార్వతీమాతతో కలిసి తపస్సు చేస్తున్నారు. అక్కడ ఆ స్వామికి మాతకు సాంఖ్యము చేసి నమస్కరించి నేను కూడా నారాయణుని వెంట ఆ అగ్నిలో బడి ముందుకు వెళ్ళాను. అయితే నేను ఆ శ్రీమన్నారాయణ యొక్క వేగాన్ని, త్వరణాన్ని అందుకోలేక చాలా ఆయాసపడ్డాను. చివరికి ఆ స్వామి సూర్యకాంతి లేని దట్టమైన వెలుగులోనికి ప్రవేశించారు. తదుపరి సూర్యకాంతి లేని దట్టమైన చీకటిలోనికి ప్రవేశించారు. నాకు ఆ చీకటిలో ఆ చీకటిలో దిక్కు తోచలేదు. ఆ ప్రభువుని మనసులో ప్రార్థించాను, ప్రభువు నాకు దారి ఏది అని అడిగాను. అప్పుడు నాకు వత్స ఈ దిక్కుకు రమ్ము అని వినిపించింది. ప్రభు, నాకు ఏ దిక్కో తెలియక శక్తిహీనంగా ఉన్నాను అని అన్నాను. అనగా నా పైన పసుపు పచ్చని తెల్లని వెలుతురు పడింది. అప్పుడు నాకు శక్తి వచ్చింది. అక్కడ నాకు ప్రభువు శ్రీమన్నారాయణుడు శతసహస్ర దినకర వెలుగుతో, అంటే శతసహస్ర సూర్యకాంతితో నాకు దర్శనం ఇచ్చారు. ఆ వెంటనే నాకు తీయని గంధర్వ గానం వినిపించింది. ఆ గాంధర్వ గానం నేను విన్నాను. అక్కడ తేనెను స్రవించే మందారములు, తామరలు, అలా ఉన్నటువంటి సరస్సులు, చలయేర్లు కనిపించాయి నాకు. దేవలోకంలో కూడా మనం చూడలేము అట్లాంటి స్త్రీ పురుషులు అక్కడ నాకు కనిపించారు. వారంతా అత్యంత దివ్య స్వరూపులు, రూపము గలవారు. వారంతా ఆ శ్రీమన్నారాయణుని అర్చిస్తూ ఉన్నారు. స్వామివారు వారందరినీ ఆ పూజలు స్వీకరిస్తూ వారిని ఆశీర్వదిస్తూ అలా ముందుకు సాగారు. ఆ పైన స్వామి ముందుకు వెళ్ళగా అక్కడ మహా అగ్నిజ్వాలలు ఉన్నాయి.
ఆ అగ్నిజ్వాలలను సునాయాసంగా దాటుతూ ఆ దేవాది దేవుడు ముందుకు వెళ్ళాడు. నేను వెళ్ళలేక ఆ స్వామివారిని ప్రార్థించాను. అప్పుడు ఆ ప్రభువు తీయని మాటలతో, ఓ వినతపుత్ర, నిన్ను నేను మర్చిపోలేదు. నీవు నీ తండ్రి అనుమతి తీసుకునే వచ్చావు కదా, ఇటు రమ్ము. ఓ వినతపుత్ర, భయపడవద్దు. నన్ను నీవు చూడలేదని కలతవద్దు. మమకారము అహంకారము ఏమాత్రము లేని నన్ను విశ్వరూపుడు అని అందురు. నన్ను ఋషులు సర్వాత్ముడు అని అంటారు. నన్ను ఎవరైతే శాంతి నిష్ఠతో నన్ను భక్తితో చూస్తారో వారు మాత్రమే నన్ను చూడగలరు. నీవు నిష్ఠ స్వభావుడివి, నాపైన భక్తి కలవాడివి కనుక నీవు నేడు నా స్థూల రూపాన్ని చూడుము. వెంటనే అక్కడి మంటలు ఆరిపోయినవి. ఆ స్వామి నాకు దర్శనం ఇచ్చారు. నేను ఆ స్వామివారికి సేవలు చేశాను. ఆ తరువాత ఆ స్వామివారు ఆకాశం పైకి ఎగిరిపోయారు. నేను కూడా ఆయనతో పాటుగా ఎగిరి అనుసరించాను. అలా వెళ్ళగా ఆ స్వామివారు, వత్స, ఇటు రమ్ము అని పిలిచారు. అక్కడ స్వామివారు ఒక బంగారు కొలనులో హంసల దీవిలాగా ఉన్నది ఆ కొలను. అందు దివ్యమైన హంసలు, దివ్యమైన తామర పుష్పములు వెలిసి ఉన్నాయి. అందులో స్వామివారు ఒక్కరే స్నానం చేస్తున్నారు. నన్ను అక్కడికి రమ్మని స్వామివారు పిలిచారు. నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ స్వామివారు నాకు కానరాలేదు. అప్పుడు నేను దుఃఖించగా అక్కడ అసంఖ్యాకమైన దీపాలు వెలిగాయి. ఎవరూ నాకు కనిపించకపోయినా కూడా పవిత్రంగా వేద మంత్రాలు నాకు మంచి స్వరంతో వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు నాపైకి అనేకమైన గరుత్మంతులు దాడి చేశాయి. నేను భయానికి లోనయ్యాను. అప్పుడు నేను అచ్యుత నారాయణ శివ సహస్రాక్ష వేదమయి అనాది నిధన మహాప్రభో త్రిభువనైక నాద త్రినయన గోవింద పద్మనాభ హరి హర కృపా విధేయ భక్తపాలక సర్వేశ్వర పరమేశ్వర సర్వేశ్వర పరమేశ్వర అని నేను ఆ స్వామివారిని భక్తితో ప్రార్థించాను, పిలిచాను. అప్పుడు స్వామివారు నన్ను, వినతకుమార గరుత్మంత, భయము వలదు, చుట్టూ చూడుము అని ఆ స్వామివారు చెప్పారు. అక్కడ నేను చుట్టూ చూసేసరికి నేను మొట్టమొదట దిగిన బదరికా వనమే అక్కడ ఉన్నది. ఆహా ఋషులారా, ఆ భగవానుని లీల ఎంత గొప్పది! అక్కడ ఆ స్వామివారు నీలిమేఘ శ్యాముడై అష్ట భుజుడై నాకు దర్శనమిచ్చారు. నేను నా రెండు చేతులను నా నుదుటిపై పెట్టి ఆ స్వామివారిని ప్రార్థించాను. నేను ఆ స్వామివారిని విధేయుడినే ప్రార్థిస్తూ, మహాత్మా దేవాదిదేవ, నేను అర్హుడుని అని భావిస్తే తమరు నాకు మహతత్వాన్ని బోధించండి అని ప్రార్థించాను. నేను మహత్వతత్వాన్ని బోధించమని ఆ పరమేశ్వరుని అడగగా ఆయన నాపైన అమృత జల్లు కురిపించాడు. వైనతేయ, నా రూపము గురించి నన్ను గురించి దేవతలు కానీ రాక్షసులు కానీ ఎవరు కూడా పూర్తిగా తెలుసుకోలేరు. సమస్త జీవకోటి కూడా నా వలనే పుట్టి నా వలనే వర్ధిల్లి నా వలనే లయం పొందుతుంది. నేను మాత్రము ఆ భూతకోటికి వశపడి ఉండను. భక్త, నన్ను చేరుకోవాలని నన్ను కోరుకున్న వారు జడులు కాని వారై ఉండాలి. అహింసా విధానంతో జీవితాన్ని కొనసాగించాలి. కామరహితులు, అహంకారహితులు, క్రోధాన్ని విడిచిన వారు, దేనిని దానంగా స్వీకరించని వారు, స్వచ్ఛమైన తత్వజ్ఞానము కలవారు, నిత్య తృప్తులు, శాంతి భక్తి కలవారు, నిష్ఠతోనున్న సత్యవ్రతులు, తమలో వారు అగ్నిని రగుల్చుకుంటే అట్టి వారే నన్ను చూడగలరు, పొందగలరు. సాంఖ్యయోగులైన వారు కూడా అంతర్దృష్టి లేక అంతర్దృష్టి నిశ్చయ బుద్ధి లేనివారు సాంఖ్యయోగులైనా కూడా చంచల మనస్కులైతే వారు నా స్వరూపాన్ని పొందలేరు. కోరికలతో ఉండి యాగములు, యజ్ఞములు, క్రతువులు, పూజలు చేసేవారికి కూడా నేను అందను. రజోగుణము తమోగుణము ఉన్నవారు నన్ను పూజించరు. సత్వగుణ ప్రధానులుగా ఉన్నవారు నన్ను వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ అనే నాలుగు నామాలతో పూజిస్తారు. నన్ను వారు వాసుదేవుడిగా తెలుసుకుంటారు. వారు నన్ను సర్వజీవుల్లో ఉండే ఆత్మగా గుర్తిస్తారు. కశ్యపుత్ర, ఇది నా స్థూల రూపం అని చెప్పాడు శ్రీమన్నారాయణుడు అని చెప్పాడు భీష్ముడు. జై శ్రీమన్నారాయణ.